ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. యోహాను సువార్త 14వ అధ్యాయము 14వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేనిని అడిగినను సరే యేసు నామమున అడిగినప్పుడు నిశ్చయముగా దేవుడు వాటన్నిటినీ మీకు అనుగ్రహిస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చినది, నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును అని ఆయన సెలవిచ్చిన తన చక్కటి వాగ్దానముతో మిమ్మల్ని ఉత్సాహపరుచున్నాడు. ప్రియులారా, దేవుడు చెప్పినట్లయితే ఆయన మీ జీవితంలో దానిని చేయబోతున్నాడు అని అర్థం. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా యేసు నామములో అడగండి, అద్భుతాలను పొందండి. ప్రియులారా, ఇక్కడ తెలియజేయబడినట్లుగానే ఆయన నామము ఈ వచనములో ఎంతో ప్రాముఖ్యమైనదిగా ఉన్నట్లు మనము చూడగలము. ఎందుకంటే పరిశుద్ధ లేఖన భాగములో యేసు నామము గురించి బైబిల్ స్పష్టముగా మనకు తెలియజేయుచున్నది. అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను అన్న వచనము ప్రకారము ఇది నిజముగా అత్యంత శక్తివంతమైన ఉన్నతమైన నామము. ఎందుకంటే యేసు తనను తాను శిలువపై బలిగా సమర్పించుకున్నాడు. ప్రియులారా, అంత మాత్రమే కాదు, ఆయన మానవాళిని రక్షించడానికి తన రక్తాన్ని చిందించడము ద్వారా విలువ పెట్టి క్రయధనముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న నిన్ను, నన్ను, మనల్నందరినీ కొనియున్నాడు. ఈ త్యాగపూరితమైన కార్యము ద్వారా యేసు క్రీస్తు ప్రభు గొప్ప అధికారాన్ని పొంది ఉన్నాడు. మరియు ఆయన నామము ఎంతో బలమైనదిగా ఉంది. అందుకే యేసు పరలోకములోను భూమి మీదను సర్వాధికారాలు నాకు ఇవ్వబడ్డాయి అని సెలవిచ్చున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈరోజు యేసు ప్రభు తన శక్తివంతమైన నామములో మీరు ఏదైనా అడగాలని మీ పట్ల కోరుకొనుచున్నాడు. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే ఈ విధముగా సెలవిచ్చినది. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసు క్రీస్తు నామమున బాప్తిస్మమును పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుదురు. మరియు అంతట పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవుగాని నాకు కలిగినదే నీకిచ్చున్నాను. నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడవమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలును బలము పొందెను. వాడు దిగ్గున లేచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళెను అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినట్లుగానే నమ్మిన వారి వలన ఈ సూచక క్రియ కనబడుతుంది. ఏవనగా, నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలను మాటలాడుదురు అని యేసు సెలవిచ్చినాడు. అవును ప్రియులారా, యేసు నామము ఎదుట దయ్యములు వణుకుతూ పారిపోతాయి. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ హృదయములను కలువరపడనీయకండి, ధైర్యముగా ఉండండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు ప్రభు యొక్క ఈ శక్తివంతమైన నామము తన పిల్లలు ప్రార్థనలో అడగాలని ప్రత్యేకముగా ఇవ్వబడినది. ఒకసారి ప్రభు యొక్క దూత ఒక దైవజనుని ఆత్మ ద్వారా తనను నరకానికి తీసుకుని వెళ్ళినప్పుడు ఆయన పాతాళములో నరకము యొక్క అంధకారమును మరియు సాతాను సింహాసనాన్ని చూశాడు. దేవదూత ఆ దైవజనునితో, ఇక్కడ కొంత తమాషను చూసి ఆనందించు అని చెప్పింది. మరి ఆ దూత నరకములో యేసు నామమును ఉచ్చరించెను. నరకములోని దయ్యాలు ఆ పేరు విని కేకలు వేస్తూ, మమ్మల్ని శాశ్వతముగా బంధించడానికి యేసు తిరిగి వచ్చాడా అని చెప్పుచు వణికిపోయాయి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అటువంటి శక్తి యేసు క్రీస్తు ప్రభువారి నామములో కలదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు యేసు నామాన్ని మోయమని, మరి ఆయన నామమును ఆయన బిడ్డలైన మీరు ఉపయోగించమని నేను మిమ్మల్ని ప్రార్థనాపూర్వకముగా ప్రోత్సహించున్నాను. తద్వారా దేవుడు ఈరోజు మీ కొరకు గొప్ప కార్యాలను జరిగిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా యేసు నామమును ఉచ్చరించినప్పుడు మీ జీవితములో ఆయన నామము ద్వారా అద్భుతమైన కార్యములు జరుగుటే కాకుండా అపవాదికి అపజయమును కలుగజేసి అది మీ జీవితము నుండి పారిపోవునట్లు చేసి మీకు విజయాన్ని చేకూర్చి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా పరిశుద్ధమైన జీవితమును కలిగి ఉండుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన నామమున భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. కృప కనికరములు కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన అతి పవిత్రమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. ప్రభువా, ఈరోజు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకే నీకు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మా కొరకు సిలువపై నీవు చేసిన త్యాగానికై నీ చివరి శ్వాస వరకు ప్రాణాన్ని సమర్పించినందుకు నీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించినాం. దేవా, మమ్ములను నీ అమూల్యమైన రక్తముతో పవిత్రులనుగా చేసి నీ ఎదుట నీతిమంతులనుగా జీవించినట్లు చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. ప్రభువా, మా ప్రతి పేరు మీద ఉన్న యేసు అనే శక్తివంతమైన నామాన్ని మాకిచ్చినందుకై నీకు వందనాలు. అయ్యా, నీ కుమారుని యొక్క శాశ్వతమైన నామములో ఉన్న విడుదల, సమాధానము మరి స్వస్థత మాకీరోజు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి ఫలభరితమైన సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.